బట్టలు ఆరేసుకునే దానికి తక్కువ స్పేస్ ఉందని మనం ఇబ్బంది పడుతుంటాం కదండి. ఆ ఇబ్బందిని తగ్గించుకునే దానికి మనం ఈ ఆర్గనైజర్ని వాడుకోవచ్చు. ఇది చాలా ఈజీగా అరేంజ్ అసెంబుల్ చేసుకోవచ్చు. దీంట్లో తక్కువ స్పేస్లోనే ఎక్కువ బట్టలు పడతాయి. సో చిన్న చిన్న బట్టలు ఇవన్నీ ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేసేస్తుంటే దండమంతా నిండిపోతుంటుంది. ఇదైతే అన్నీ ఒకే దగ్గరే ఉంటాయి, తొందరగా ఆరిపోతాయి. అండ్ మనం పక్క జరుపుకోవచ్చు, మూవ్ చేసుకోవచ్చు ఒకసారి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ఈజీగా. సో మనకేం అడ్డం ఉండదు. తక్కువ స్పేస్తో ఆక్యుపై చేసి ఎక్కువ హెల్ప్ చేయగలిగే ఆర్గనైజర్ ఇది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము, ఈజీగా వచ్చేస్తుంది. దీనికి ఫిట్ చేసుకున్న దానికి పెద్ద పెద్ద టెక్నీషియన్స్ కూడా ఏం అవసరం లేదు. మనమే మాన్యువల్ జస్ట్ ఆ బొమ్మ పిక్ చూసేసి మనం బిగించేసుకోవచ్చు. అస్సలు కొంచెం కూడా కష్టం లేదండి. ఇది వాళ్ళు ఇచ్చిన పిక్ చూస్తే మనకి ఎలా బిగించుకోవాలో అర్థమైపోతుంది. ఫిట్ చేసుకుంటే దాని మీద అన్ని రకాల బట్టలు ఆరేసుకోవచ్చు. ఈజీ, చాలా ఈజీ అండి. చాలా తక్కువ. ఇప్పుడు ఇన్నాళ్ళు ఆ మూల నుంచి ఈ మూలకి దండాలు కట్టుకొని వానలు వస్తే ఎంత ఇబ్బంది పడేవాళ్ళమో అది లేకుండా ఈజీగా అయిపోతుంది చూడండి. సింపుల్గా బట్టలు, చిన్నపిల్లల డ్రాయర్లు అన్నీ ఆరేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఉండదు.
దీన్ని మీషోలో 1300కి తీసుకున్నామండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కోడ్ ఇస్తాను, పర్చేస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.